కోడిపుంజు సమయస్ఫూర్తి నీతి కథ. అడవికి ఆనుకొని ఉన్న సీతాపురం అనే గ్రామంలో రామయ్య అనే రైతు దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. ఒకరోజు కోడిపుంజు రామయ్య ఇంటి వెనుక ఉన్న పెరటిలో ధాన్యపు గింజలు తింటూ ఉండగా అటుగా వెళ్తున్న నక్కకు కోడిపుంజు కనబడుతుంది. నక్కకు కోడిపుంజును చూడగానే నోరూరుతుంది. ఎలాగైనా బలిష్టంగా ఉన్న ఈ కోడిపుంజును తినాలి అనుకుంది నక్క. వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, కోడిమిత్రమా, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ కూత కూడా చాలా మధురంగా ఉంటుంది. ఒకే ఒక్కసారి నా కోసం కూత పెట్టవా అని ఆ జిత్తుల మారి నక్క కోడిపుంజును అడిగింది. నక్క పొగడ్తలకు కోడిపుంజు పొంగిపోయింది. వెంటనే కోడిపుంజు గొంతును సవరించుకొని కళ్ళు మూసుకొని గట్టిగా కూతబెట్టింది. అదే అదునుగా అనుకున్న నక్క కోడిపుంజుపై ఒక్కసారిగా దూకి దానిని నోటితో కరుచుకొని అడవిలోకి పరుగులు తీసింది. అయ్యో, ఈ జిత్తుల మారి నక్క కపట బుద్ధి ఎరుగక నక్క మాటలు నమ్మి ప్రాణం మీదకు తెచ్చుకున్నానే అని కోడిపుంజు బాధపడింది. నక్క పరుగెడుతుండగా సమయంలో అటుగా వెళ్తున్న వేట కుక్కల గుంపు నక్కను చూసి వెంబడించడం మొదలుపెట్టాయి. వేట కుక్కల గుంపును చూసిన నక్క భయంతో ఇంకా వేగంగా పరుగులు తీసింది. ఇదంతా చూస్తున్న కోడిపుంజుకు వెంటనే ఒక ఉపాయం తట్టింది. కోడిపుంజు నక్కతో ఇలా అంటుంది, మిత్రమా, వేట కుక్కలు వెంబడిస్తుంది నీకోసం కాదు, నా కోసం. కావున నీవు ఒక్క క్షణం ఆగి నన్ను నీవు ముందు పట్టుకున్నావని కాబట్టి నేను నీకే చెందుతాను. నీవు వాటితో చెప్పు, అప్పుడు అవి వాటి దారిన అవే వెళ్ళిపోతాయి అని నక్కతో అంది కోడిపుంజు. కోడిపుంజు మాటలు విన్న నక్క కోడిపుంజు సలహా బాగుందని ఒక చెట్టు పక్కన ఆగి వెనక్కి తిరిగి కోడిపుంజు చెప్పినట్టుగా చెప్పుదామనుకొని నోరు తెరిచింది. అంతే, అదే అదునుగా అనుకున్న కోడిపుంజు తప్పించుకొని చెట్టు కొమ్మపై కూర్చుంది. నక్కని చూసిన వేట కుక్కలు నక్కపై ముక్కుమ్మడిగా దాడి చేశాయి. నక్క ఎలాగోలా వాటి బారి నుంచి ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అనుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చెట్టు కొమ్మలపై ఉండి గమనిస్తున్న కోడిపుంజు నక్క వేట కుక్కలు వెళ్ళిపోయాక మెల్లగా చెట్టు కొమ్మలపై నుంచి దిగి ఇంటికి వెళ్ళింది. ఇంకెప్పుడు ఎవరి పొగడ్తలకు పొంగిపోవద్దని బుద్ధి తెచ్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎంత పెద్ద ఆపద నుంచి అయినా ఇట్టే బయటపడవచ్చు. నిరుపయోగమైన విద్య నీతి కథ. ఒక అడవిలో నక్క, గాడిద, పంది, జింక మంచి స్నేహితులుగా ఉండేవి. అవి ప్రతిరోజు కలిసి సరదాగా కాలక్షేపం చేస్తుండేవి. అవి ఒక ఏనుగు దగ్గరకు వెళ్ళి ఎవరికీ నేర్పించని విద్య ఏదైనా నేర్పించమని కోరాయి. అయితే అటువంటి విద్యలతో ఇబ్బందే తప్ప ఉపయోగం ఉండదని ఆ ఏనుగు చెబుతుంది. అయినప్పటికీ నేర్పించమని పట్టుబడతాయి.
ఆ ఏనుగు ఆ నలుగురికి నాలుగు ప్రత్యేక విద్యలను నేర్పిస్తుంది. వారు ఆ విద్యలను నేర్చుకుని తమ ఊరికి ప్రయాణమయ్యారు. ఒక అడవి గుండా ప్రయాణిస్తుండగా మార్గం మధ్యంలో వాళ్ళకి కొన్ని ఎముకలు కనిపించాయి. అవి చూడగానే ఆ నలుగురికి తమ తమ విద్యలను ప్రదర్శించే అవకాశం దొరికిందని చాలా సంతోషిస్తాయి. నక్క ఎముక వాసన చూసి ఇవి సింహం ఎముకలు అంటుంది. గాడిద నేను నా విద్యతో వీటన్నిటినీ కలిపి అస్థిపంజరం చేస్తాను అని అలాగే చేస్తుంది. పంది నా విద్యతో ఆ అస్థిపంజరంపై మాంసాన్ని చర్మాన్ని తెస్తాను అని మంత్రం చదివి సింహాన్ని తయారు చేస్తుంది. జింక ఇప్పుడు నా విద్యను ప్రదర్శిస్తాను చూడండి అని మంత్రం చదివి ఆ సింహానికి ప్రాణం పోస్తుంది. దానికి ప్రాణం వచ్చింది. ఆ నలుగురు తమ తమ విద్యలు విజయవంతమైనందుకు ఆ నాలుగు చాలా సంతోషిస్తాయి. ఇంత మంచి విద్యలన్నీ ఇంతకాలం నేర్చుకోకుండా ఉన్నందుకు బాధపడతాయి. ఇక బయలుదేరుదాం అనుకుంటూ ఉండగా వాళ్ళు ప్రాణం పోసిన సింహం మీదకు దూకడానికి సిద్ధమయ్యింది. ఎదురుగా ఉన్న నక్క, గాడిద, పంది జింకను చూసింది. తమ వల్ల ప్రాణం పోసుకున్న సింహం తమనేమీ చెయ్యదనుకున్నాయి. కానీ ఆ సింహం అమాంతం వాటిని చంపి తినేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. పెద్దల మాట వినాలి, లేకపోతే ఈ నలుగురు స్నేహితులకు జరిగినట్టే నష్టం వాటిల్లుతుంది. పావురాల వేటగాడు. అడవిలో ఒక వేటగాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్ళి చెట్టు చాటు నుంచి పక్షులు, జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో కొన్ని పావురాల గుంపు అడవిలో ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ గుంపుకి చెట్టు కింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి క్రిందికి దిగే ప్రయత్నం చేశాయి. మిత్రులారా, తొందరపడకండి, ఇది ఆహారం దొరికే చోటు కాదు. ఇక్కడ ఆహారం ఉందంటే ఎవరో పన్నిన పథకం అయి ఉంటుంది. కాస్త ఆలోచించి తర్వాత నిర్ణయించుకుందాం అని గుంపు నాయకుడు చెబుతుండగానే అన్ని పావురాలు క్రింద వాలాయి. ఆహారం తినడం మొదలు పెట్టాయి. ఆ వెనుకే ఇక తప్పక తమ నాయకుడి గుంపు కోసం దిగాడు. వెంటనే వేగంగా పడిన వలలో పావురాలు చిక్కుకున్నాయి. పావురాలన్నీ తమంత నాయకుడి మాటలు వినకపోవడం వలనే వేటగాడి వలలో చిక్కుకున్నామని గ్రహించి ఆందోళన చెందసాగాయి. పావురాల నాయకుడు తన స్నేహితులందరికీ, కంగారు పడకండి, తగిన ఉపాయం ఆలోచించి బయటపడదాం, ముందు ధైర్యంగా ఉండండి అని చెప్పాడు. వేగంగా ఒక ఉపాయం ఆలోచించాడు. అందరం ఒక్కసారిగా వలతో పాటు ఎగిరిపోదాం, అలా కలిసికట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయి తప్పించుకుందాం అని చెప్పాడు. దానికి మిగిలిన పావురాలన్నీ సరేనంటూ అంగీకరించాయి. దూరం నుంచి వలలో పావురాలు పడటం గమనించిన వేటగాడు సంతోషంతో అక్కడికి రాసాగాడు.
ఇంతలో నాయకుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అన్ని పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి వలతో పాటుగా ఎగిరాయి. వస్తూ వస్తూ ఇది చూసిన వేటగాడు పావురాలే కాక తన వల కూడా పోయిందని కంగారుగా వాటి వెంట అరుచుకుంటూ పరిగెత్తాడు. అలా కొంత దూరం వెనుక వెళ్ళి అలసిపోయి కూలబడ్డాడు. పావురాల నాయకుడు తన గుంపుతో వలతో సహా ఎగురుకుంటూ వచ్చి తన స్నేహితుడైన ఎలుక కాలుకు ముందు వాలాడు. వెంటనే నాయకుడు, మిత్రమా, మేమంతా ఒక వలలో చిక్కి ప్రాణాపాయంలో ఉన్నాము. నువ్వే మమ్మల్ని రక్షించాలి, బయటికి రా అని పిలిచాడు. తన స్నేహితుడైన పావురాల నాయకుడిని చూసి సంతోషంతో బయటికి వచ్చి ముందుగా తన మిత్రుడిని బంధ విముక్తిని చేయడానికి ఆ పక్కన వలని కొరకడం మొదలుపెట్టాడు. అప్పుడు పావురాల నాయకుడు, మిత్రమా ఆగు, ముందుగా నా పరివారాన్ని రక్షించు, తరువాత నన్ను బంధ విముక్తిని చెయ్యవచ్చు. ఎందువల్లనంటే నువ్వు ఈ పని చేస్తూ చేస్తూ అలసిపోవచ్చు. నాయకుడిగా నా కర్తవ్యం ముందుగా నా పరివారాన్ని కాపాడటం, చివరగా నన్ను రక్షించుకోవటం అని అన్నాడు. ఈ మాట వింటూనే ఎలుక చాలా సంతోషించి వెంటనే తన ఎలుకల సైన్యాన్ని పిలిచాడు. అవన్నీ చకచకా వలని తునాతునకలు చేసి పావురాలని విడిపించాయి. పావురాల నాయకుడు తనని తన పరివారాన్ని కాపాడినందుకు ఎలుక మిత్రుడికి కృతజ్ఞతలు తెలిపి తన గుంపుతో పాటు హాయిగా ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఐక్యమత్యమే మహాబలం. ఆశపోతు తోడేలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు చాలా ఆశపోతుది. ఒకరోజు ఆ తోడేలు ఆహారం కోసమని అడవిలో వెతుకుతూ బయలుదేరింది. అలా వెతుకుతూ ఉంటే ఆ తోడేలుకు కొంచెం దూరంలో ఒక చోట ఒక కుందేలు కనబడింది. హాయ్, భలే లేత మాంసం, దీనిని వదిలేదే లేదు అనుకుని వెంబడించి కుందేలుని పట్టుకుంది తోడేలు. దీనిని ఇక్కడ కాదు, నా స్థావరానికి తీసుకొని పోయి హాయిగా ఆనందంగా తింటాను అనుకుని తోడేలు ఆ కుందేలుని నోట కరుచుకొని వెళ్ళసాగింది. దానికి దారిలో ఇంకో చోట మరో కుందేలు కనిపించింది. అరే, ఇంకో కుందేలు, ఇవాళేదో నా అదృష్టం బాగున్నట్టుంది అనుకుంటూ సంబరపడిన తోడేలు ఆ కుందేలును కూడా నోటితో కరుచుకొని పోసాగింది. అలా వెళుతూ వెళుతూ ఉండగా మరికొంత దూరం వెళ్ళాక ఆ తోడేలుకు ఒక నది అవతల ఒక జింక చనిపోయి కనిపించింది. ఆహా, నిజంగానే ఈరోజు చాలా మంచి రోజు, వారానికి సరిపడా ఆహారం దొరికింది. అవతలికి పోయి ఆ జింకను కూడా తెచ్చుకుంటాను అనుకుని ఆశపోతూ తోడేలు నోటిలో కుందేలుతో నీళ్ళలోకి దూకింది. అలా నీళ్ళల్లోకి ఈదుకుంటూ వెళుతూ ఉంటే అలలు బాగా ఎక్కువగా వచ్చి నోటిలో ఉన్న కుందేలు ఒకదాని తరువాత ఒకటి జారిపోయాయి. పిల్ల కుందేలు పోతే పోనీలే, అవతల వైపున పెద్ద జింక ఉంది కదా, అది చాలు అనుకుంటూ అవతలి వైపుకు చేరుకుంది. ఆ జింకను నోట కరుచుకొని తిరిగి నదిలో ఇవతలి వైపుకి ఈదుకుంటూ రాసాగింది. ఆ నదిలో ఒక మొసలి ఉంది. ఆ మొసలి తోడేలును దాని నోటిలో ఉన్న జింకను చూసింది. ఆహా, ఈరోజు విందు భోజనం దొరికింది అనుకుంటూ వేగంగా తోడేలు మీదకు దూకింది. ఆ మొసలిని చూసి తోడేలు అదిరిపడింది. దానికి దొరికితే చావడం ఖాయం అనుకుని భయపడి జింకను వదిలి పారిపోయింది. దొరికినవి తినకుండా ఆశకు పోయినందుకు చేతిలో దొరికినవి కూడా పోయాయని బాధపడింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఉన్నదానితో తృప్తి చెందాలి.